Hello everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే, so important MCQs on Subhash Chandrabose. So మనందరికీ తెలుసును, 23 జనవరి మనకి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతి అనమాట. మరి ఈ డేనమాట మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దేశ ప్రేమ్ దివస్గా మనకి అనౌన్స్ అయితే చేయడం జరిగిందనమాట. మరి సుభాష్ చంద్రబోస్ గారికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మరి before going to the video, మీరు కనుక ఎప్పటిదాకా మన బాలు ఐక్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది. అది మీరు దాని ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఎనీ సింగిల్ సబ్జెక్టు 199 దగ్గర నుంచి కూడా మీకు లభిస్తుంది. 2 subjects 299, 3 subjects 399, 4 subjects 499, అంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఇవన్నీ అనమాట. సో డెఫినెట్గా మీరు డౌన్లోడ్ చేసుకుంటే చాలా ఎక్స్ట్రాడినరీ కంటెంట్ మీకు అందులో అవైలబిలిటీ ఉంది. అలాగే ఫుల్ కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. సుభాష్ చంద్రబోస్ గారు సింగపూర్లో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తేదీ ఏది? ఇది చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారండి మనకి. సుభాష్ చంద్రబోస్ మనకి సింగపూర్లో తాత్కాలిక ప్రభుత్వం అంటే టెంపరీ గవర్నమెంట్ని ఎప్పుడు అనౌన్స్ చేశారంట? 21 November 1943, 21 October 1943, 21 October 1944, 22 November 1944 అండి. సో ఆన్సర్ ఏంటండి అంటే మనకి 1943లో అక్టోబర్ 21 మనకి బోస్ అనమాట సింగపూర్లో తాత్కాలిక ప్రభుత్వాన్ని అయితే అనౌన్స్ చేయడం జరిగిందనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు వచ్చేసి సెకండ్ వరల్డ్ వార్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో 1939 నుంచి 45 దాకా జరిగింది రెండో ప్రపంచ యుద్ధం. ఆయన తన యొక్క స్టాండ్ అనేది చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత 1941లో భారతదేశం నుంచి కూడా బయటకు వచ్చేసి హిట్లర్ని కలిసి తనకి ఓకే ఇన్ the sense ఏంటంటే భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో హెల్ప్ అయితే అడగడం జరిగిందనమాట. సో ఆ తర్వాత కాలంలో అతను సింగపూర్లో కూడా పర్యటిస్తూ అక్కడ తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సింగపూర్ ప్రభుత్వం చాలా హెల్ప్ చేస్తుంది అనమాట ఆ టైంలో సుభాష్ చంద్రబోస్కి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశానికి ప్రణాళిక సంఘాన్ని సుభాష్ చంద్రబోస్ డిమాండ్ చేసిన కాంగ్రెస్ సమావేశం ఏది? సో యాక్చువల్లీ భారతదేశానికి ప్రణాళికా సంఘం యొక్క అవసరం గురించి మనకి ఫస్ట్ 1934లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు చెప్పారనమాట, ప్లానెడ్ ఎకానమీ ఫర్ ఇండియా అనే బుక్లో. అయితే కంప్లీట్గా ప్రణాళికా సంఘం కావాలని డిమాండ్ చేసినటువంటి పర్సన్ ఎవరండి అంటే మాత్రం Subhash Chandrabose. So first Indian to demand okay Planning Commission for India అని అడిగితే మనకి సుభాష్ చంద్రబోస్ అండి. ఆయన ఏ సమావేశం? కాన్పూర్, హరిపుర, త్రిపురి, కలకత్తా అండి. హరిపుర అండి. ఎందుకంటే హరిపుర కాంగ్రెస్ సమావేశం 1938లో జరిగిందనమాట. ఈ మీటింగ్కి ప్రెసిడెంట్ కూడా సుభాష్ చంద్రబోస్ అనమాట. మరి ఈయన డిమాండ్ చేస్తే ఇంకా ఏం చేశారంటే ఒక కమిటీని అపాయింట్ చేశారనమాట. ఆ కమిటీ ఏంటంటే National Committee on planning. ఏంటండి? నేషనల్ కమిటీ ఆన్ ప్లానింగ్ అనమాట. ఈ నేషనల్ కమిటీ ఆన్ ప్లానింగ్ అనేది మనకి ఎవరు హెడ్గా ఉన్నారంటే మనకి జవహర్లాల్ నెహ్రూ అండి. ఓకేనండి, జవహర్లాల్ నెహ్రూ గారి నేతృత్వంలో అనమాట ఈ కమిటీ అనేది అపాయింట్ చేయడం జరిగింది. సో కాబట్టి హరిపుర కాంగ్రెస్ సమావేశానికి ప్రెసిడెంట్ ఎవరండి అంటే మనకి Subhash Chandrabose. Very very important మనకి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో ఏ ప్రాంతానికి సుభాష్ చంద్రబోస్ షహీద్ మరియు స్వరాజ్ అనే పేర్లు పెట్టడం జరిగింది? చూడండి, భారతదేశంలో ఓకే షహీద్ మరియు స్వరాజ్ అనే ప్రాంతానికి సుభాష్ చంద్రబోస్, ఓకే సారీ అండి, ఏ ప్రాంతానికి షహీద్ మరియు స్వరాజ్ అనే పేర్లు పెట్టారని అడుగుతున్నారు మనకి ఇక్కడ క్వశ్చన్. వాస్తవానికి తీసుకుంటే 1941లో సుభాష్ చంద్రబోస్ గారు భారతదేశం నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనకి చాలా దేశాలు పర్యటించారు. సింగపూర్ అవ్వచ్చు, లేదంటే మనకి జర్మనీ అవ్వచ్చు, నెక్స్ట్ జపాన్ అవ్వచ్చు, దేశాలన్నీ కూడా పర్యటించారనమాట. అయితే జపాన్లో ఏమైంది అంటే ఇండియన్ నేషనల్ ఆర్మీ అనేది పట్టుబడుతుంది యాక్చువల్లీ. ఎందుకంటే కొంతమంది ఆర్మీ అనమాట భారతదేశానికి అంటే భారతదేశం తరపున రెండో ప్రపంచ యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తూ వస్తారనమాట, అంటే బ్రిటిష్ వాళ్ళ తరపున. కానీ ఏమవుతుందంటే జపాన్ వాళ్ళకనమాట భారతీయులు పట్టుబడిపోతారు, కొంతమంది బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతారు, భారతీయులను వదిలేసి. సో ఆ టైంలో అనమాట వాళ్ళతో పాటు కలిపి ఆజాద్ హింద్ ఫౌజ్ని ఏర్పాటు చేస్తారు సుభాష్ చంద్రబోస్. సో అలా ఏర్పాటు చేసిన తర్వాత జపాన్ ప్రభుత్వం యొక్క సహాయంతో భారతదేశంకి వెళ్ళి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఓడించి బ్రిటిష్ ప్రభుత్వం యొక్క స్థావరాలను ఆక్యుపై చేయాలనే ఉద్దేశంతో అనమాట వెళ్తూ, సో మొట్టమొదటిసారిగా ఆయన చేరుకున్న ప్రాంతాలు ఇవి యాక్చువల్లీ. సో ఆప్షన్ ఏంటంటే మనకి అండమాన్ అండ్ నికోబార్ అండి. సో అండమాన్ మరియు నికోబార్కి షహీద్ మరియు స్వరాజ్ అనే పేర్లు పెట్టింది ఎవరంటే మనకి సుభాష్ చంద్రబోస్ అనమాట. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సుభాష్ చంద్రబోస్ త్రిపురి కాంగ్రెస్ సమావేశంలో గాంధీ బలపరిచిన ఏ వ్యక్తిపై గెలిచారంట? సుభాష్ చంద్రబోస్ ఎవరిపై గెలిచారు? ఏది త్రిపురి కాంగ్రెస్ సమావేశంలో? చూడండి, త్రిపుర కాదు అది త్రిపురి అనమాట యాక్చువల్లీ. ఆప్షన్స్ చూద్దామండి. చక్రవర్తి రాజగోపాలాచారి, భోగిరాజు పట్టాభి సీతారామయ్య, జేబీ కృపలాని అండ్ బాబు రాజేంద్ర ప్రసాద్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి భోగిరాజు పట్టాభి సీతారామయ్య గారు అండి యాక్చువల్లీ. సో పట్టాభి సీతారామయ్య గారిని వచ్చేసి గాంధీ గారు బలపరిచారండి. కానీ ఇండిపెండెంట్గా నామినేషన్ వేసినటువంటి సుభాష్ చంద్రబోస్ గెలిచారు. సో ఈ విజయం తర్వాత, అంటే సుభాష్ చంద్రబోస్ విజయం తర్వాత గాంధీ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఇది పట్టాభి ఓటమి కాదు నా ఓటమి అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఆల్రెడీ 1938లో సుభాష్ చంద్రబోస్ ఆల్రెడీ ప్రెసిడెంట్గా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. And he wanted to continue for the next session also, but Gandhi did not accept అనమాట. సో అలా జరిగింది. మరి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఓకే ఏంటంటే అంటే భారత జాతీయ కాంగ్రెస్ చరిత్ర అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. అలాగే భారతదేశంలో మనకి ఆంధ్ర బ్యాంక్ని ఏర్పాటు చేయడం కూడా మనకి ఓకే జరిగిందండి. ఇది ప్రస్తుతానికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కలిసిపోయింది. ఓకే, సో చాలా ఇంపార్టెంట్ ఇది కూడా మనకి. నెక్స్ట్ చూడండి, సుభాష్ చంద్రబోస్ ఇచ్చిన నినాదాలు ఏంటంటే, what are the slogans given by Subhash Chandrabose? Options చూద్దాం. జై హింద్, ఢిల్లీ చలో, నాకు రక్తం ఇవ్వండి మీకు స్వతంత్రం ఇస్తాను, పైవన్నీ. చూడండి, all the statements are true అండి. ఓకే, జై హింద్ ఇచ్చారు, ఢిల్లీ చలో ఇచ్చారు, give me the blood I will give the freedom అని చెప్పేసి కూడా సుభాష్ చంద్రబోస్ ఇచ్చారు. వీటన్నిటితో పాటు మరొకటి కూడా ఉందండి, freedom is not given it's taken. అంటే స్వతంత్రం అనేది ఒకరు ఇచ్చేది కాదు, దాన్ని మనమే తీసుకోవాలి. ఓకేనండి. సో అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారండి. So very very important and very inspirational statement అనమాట. సో చాలా ఇంపార్టెంట్ సుభాష్ చంద్రబోస్ గారి గురించి. నెక్స్ట్ చూడండి, సుభాష్ చంద్రబోస్ యొక్క ఆజాద్ హింద్ ఫౌజ్ మొదటగా ఇండియన్ నేషనల్ ఆర్మీ పేరుతో ఎవరు ప్రారంభించారంట? ఓకే, ఇందాక మనం ఈ పాయింట్ చెప్పాం ఇండియన్ నేషనల్ ఆర్మీ అని. సో ఆల్రెడీ అక్కడ క్వశ్చన్ ఉంది కాబట్టి నేను చెప్పలేదు మీకు. Okay, so Indian National Army పేరుతో ఎవరు ప్రారంభించారు? ఆప్షన్స్ చూద్దాం. Rash Behari Ghosh, Captain Mohan Singh, MZ Kiyani and ACN Nambiar అండి. సో వాస్తవానికి తీసుకుంటే దీన్ని ప్రారంభించింది కెప్టెన్ మోహన్ సింగ్ అండి. కెప్టెన్ మోహన్ సింగ్ ఏం చేశారంటే జపాన్కి పట్టుబడిపోయారని చెప్పాం కదా మనం. ఏంటి, సెకండ్ వరల్డ్ వార్లో ఓకే బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వచ్చిన భారతీయ సైన్యం ఏంటంటే జపాన్ వాళ్ళకి పట్టుబడిపోతుంది. ఆ టైంలో ఏంటి అంటే <clears throat> వీళ్ళంతా కూడా ఓకే, సో అక్కడ పట్టుబడిపోయిన తర్వాత వీళ్ళందరినీ కూడాను కెప్టెన్ మోహన్ సింగ్ ఏంటంటే ఇదంతా మా ఆర్మీ అంటే ఇండియన్ నేషనల్ ఆర్మీగా అనౌన్స్ చేస్తారు. అప్పుడు సుభాష్ చంద్రబోస్ వచ్చి కలుస్తారనమాట వాళ్ళని. అప్పుడు రాస్ బిహారీ ఘోష్ అని అతను ఏం చేస్తారంటే మోహన్ సింగ్ ఒక సలహా ఇస్తారు, మీకంటే కూడా మీరు సుభాష్ చంద్రబోస్కి దీన్ని అప్పచెప్పినట్లయితే ఆయన ఇంకా దీన్ని బాగా రన్ చేయగలుగుతారని చెప్తే మోహన్ సింగ్ ఏం చేస్తారంటే ఆయన యొక్క ఆర్మీని సుభాష్ చంద్రబోస్ గారికి అప్పచెప్తే అప్పుడు ఆ పేరుని ఆయన ఏం చేస్తారంటే ఆజాద్ హింద్ ఫౌజ్ అని చెప్పేసి మారుస్తారనమాట యాక్చువల్లీ. సో మనకు ఒక సినిమాలో పాట కూడా ఉంటుందండి, ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ అఖండ భరత జాతి కన్నా మరో శివాజీ అని మనకి జాలాది రాజారావు గారు అని చెప్పేసి ఆయన మేజర్ చంద్రకాంత్ అనే సినిమాలో రాయడం జరిగిందనమాట. ఓకే, సో ఇది వచ్చేసి మనకి ఆన్సర్ వచ్చేసి మనకి కెప్టెన్ మోహన్ సింగ్ అండి. మరి నెక్స్ట్ చూద్దామండి లాస్ట్ క్వశ్చన్, సుభాష్ చంద్రబోస్ మరణంపై జీడీ ఖోస్లా కమిటీని నియమించిన ప్రధానమంత్రి ఎవరంట? ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు ఏంటి అంటే ప్రపంచంలో మోస్ట్లీ మనం చెప్పుకున్నట్లయితే అంటే ఒక ఫిక్స్డ్గా అంటే డేట్ ఆఫ్ బర్త్ ఉండి డెత్ డేట్ లేనటువంటి ఏకైక లీడర్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే 1945 ఆగస్టు 18న ఈయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించినట్టు ఒక అనౌన్స్మెంట్ వచ్చినప్పటికి కూడాను దీని మీద చాలా సందేహాలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి నెంబర్ ఆఫ్ కమిటీస్ని అపాయింట్ చేయడం జరిగింది. మరి జీడీ ఖోస్లా కమిటీని ఎవరు అపాయింట్ చేశారు? జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి అండ్ అటల్ బిహారీ వాజ్పేయి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఇందిరాగాంధీ అనమాట. ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం మనకి అపాయింట్ చేయడం జరిగింది. ఒకసారి మిగతా కమిటీలు చూద్దాం. చూడండి, షానావాజ్ కమిటీ 1956లో నెహ్రూ గారు అపాయింట్ చేశారు. ఖోస్లా కమిటీ అయితే మనకి ఓకే 1970లో మనకి ఇందిరాగాంధీ గారు అపాయింట్ చేశారండి. ముఖర్జీ కమిటీ అయితే మనకి దాదాపు రిపోర్ట్ 2005లో వచ్చింది కానీ సో దీన్ని మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం అయితే మనకి అపాయింట్ చేయడం జరిగింది. Very very important. ఇవి కొన్ని క్వశ్చన్స్ అండి. There are number of questions అనమాట related to the Netaji. Okay, so ఈ వీడియో కనుక మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా సుభాష్ చంద్రబోస్ గారి గురించి మనందరికీ తెలియాలి. ఓకే, సో మరి ఈ రోజున మనం దేశ ప్రేమ దివస్గా సెలబ్రేట్ చేసుకుంటామండి. సో ఇది వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best. Desha Prema Divas.